Hari ఓం. Vedanta Vignanamu పాఠము ఎనభై ఆరు, ఈశ్వర ప్రణిధానము. క్రియాయోగములో మూడవది ఈశ్వర ప్రణిధానము. మొదట తపస్సు, రెండవది స్వాధ్యాయము, మూడవది ఈశ్వర ప్రణిధానము. సత్యమును ఎలా తెలుసుకోవాలి? నేతి నేతి నా ఇతి అంటే ఇది కాదు, ఇది కాదు, మరంటే అదే అది కాదు, ఇదే ఇది కాదు, ఇట్లా తర్కించుకుంటూ పోతే మరి ఏది సత్యం అనే ప్రశ్న వస్తుంది. ఇందువలన సత్య పదార్థము తెలుసుకొనబడదు. అంటే తర్కము వలన తెలుసుకొనబడున్నది కాదు సత్యము. సత్యము తెలుసుకోవాలంటే సత్య దృష్టి కావాలి. అంటే తర్కించుకుంటూ పోతే సూర్యుని తేజస్సు గ్రుడ్డివాని కనిపించునా? దాని దాని స్వరూపాన్ని తెలుసుకొనగలడా? కావున బ్రహ్మ సత్యము జగన్మిథ్య అనే విషయమునందు కూడా సాధన ద్వారా సత్యదృష్టిని అలవరుచుకున్నప్పుడే ఆ సత్యజ్ఞానం కలుగుతుంది. కానీ తర్కం వలన కాదు. ప్రస్తుత కాలంలో ప్రతిదానికి తర్కం, తర్కం వలన సత్యం తెలియదు. తర్కం వలన తర్కం వలన వలన కాదు అని స్పష్టంగా చెప్పబడుతున్నది. అందులకు మనస్సును తన సహజ ధర్మము నుండి నిగ్రహించుటయే ప్రధాన కర్తవ్యము. తన సహజ ధర్మం అంటే దాన్ని కంట్రోల్ చేయటమే ప్రధాన కర్తవ్యము. మనస్సును కంట్రోల్ చేయడం అంటే దానిని దైవం మీదకు త్రిప్పుట మాత్రమే. ఇదియే ఈశ్వర ప్రణిధానము. మనస్సును ఆత్మయందు లయము చేయవలయును. మనస్సుతో కూడిన ఆత్మ పరమాత్మను సహస్రారంలో చేరవలయును. ఇదియే పరమయోగము. తక్కిన యోగములన్నీయు ఈ స్థితిని సాధించుటకు చెప్పబడిన వివిధ మార్గములు మాత్రమే. ద్వైతములో ఆత్మకు స్వేచ్ఛ లేదు. దేవానాం అయం పశుః, దేవతా సేవ చేయు వారిని ఆ దేవతలు పశువుగా పరిగణింతురు అంటారు. అనగా ఎల్లప్పుడూ సేవకుడుగానే ఉంచుదురు. ఆ దేవత ద్వారా ఆత్మదర్శనము కావాలి. అప్పుడు మాత్రమే స్వాయి స్వాయుజ్యము లభించగలదు. అప్పుడే జీవుడు సామ్రాట్ అవుతాడు. అదియే ముక్తి. లేనిచో దాస్యమే మిగులుతుంది. నీవు దేవత వేరుగా ఉన్నంతకాలము దాస్యమే మిగులుతుంది. మాస్టర్ ఎప్పుడూ సేవకుని దాస్యంలోనే ఉంచుతాడు. అనగా జీవుడు పశువుగానే చూడబడతాడు.
నేను పాపాత్ముడను, దాసుడను అనుకుంటే వారు పుణ్యాత్ములు, మాస్టర్స్ అయితే ఇక ఇద్దరి కలయిక ఎప్పుడు? ఆ కలయిక ఎప్పుడవుతుంది? ఏనాటికైనా జీవుడు పరమాత్మ అవుతాడు, సామ్రాట్ అవుతాడు అని చెప్పేదే మతము, అదే అద్వైతము. ఆరంభములో బహియాగము చేసినను తరువాత అంతర్యాగము చేయాలి. శరీరం లోపనే శ్రీచక్ర భావం చేయాలి అంటారు శంకరులు. స్వస్తి.